హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మనందరం బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను. కమ్మనైన కంద పులుసు కార్తీక మాసంలో తప్పకుండా తినాలండి. కంద పులుసు ఎలా తయారు చేసుకోవాలి ఇప్పుడు ఈ వీడియోలో మా అమ్మగారు తయారు చేసి చూపిస్తారు. వీడియో తప్పకుండా చూడండి. కందని ముక్కలుగా కట్ చేసుకుని మజ్జిగ వేసుకుని కడుక్కోవాలి. ఇప్పుడు పొయ్యి వెలిగించి ఒక బాండీ పెట్టిందండి. ఇప్పుడు బాండి వేడెక్కినాక ఆయిల్ వేసి తాలింపు దినుసులు, ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు వేసుకొని తాలింపులో పసుపు కూడా వేసుకొని ఉల్లిపాయ అనేది బాగా వేయించుకుంటున్నారు. ఇప్పుడు పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకొని మొత్తం అన్నీ బాగా వేగేటట్టుగా వేయించుకుంటున్నారు. ఈ విధంగా వేగిన తర్వాత ముందుగా కడిగి పెట్టుకున్న కంద ముక్కలను కూడా వేసుకుని మొత్తం అంతా బాగా కలిసేటట్టుగా కలుపుకొని మూత పెట్టేసి కాసేపు మగ్గనిస్తున్నారు. ఇక్కడ చింతపండు గుజ్జు కూడా తీసేసుకుంటున్నారు. ఇప్పుడు కంద ముక్కలు బాగా మగ్గిన తర్వాత రుచికి తగ్గట్టుగా ఉప్పు, కారం వేసుకుని మొత్తం అంతా కలిసేలాగా కలుపుతున్నారు. ఇప్పుడు చింతపండు పులుసు కూడా పోసేసుకుని ఒకసారి మొత్తం కలిసేలాగా కలుపుకొని మూత పెట్టి ఉడకనిస్తున్నారు. ఇప్పుడు కొద్దిగా బెల్లం వేసుకుని మరికొద్దిసేపు ఉడకనిచ్చి దింపేసుకోవడమే. కమ్మనైన కంద పులుసు అయితే చక్కగా రెడీ అయిపోయిందండి. మీలో ఎంతమందికి ఇష్టమో కూడా కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కనే ఉన్న బెల్ కూడా క్లిక్ చేస్తే మేము పెట్టే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్గా వస్తాయి. Thank you for watching.